సంఘ పటిష్టత అందరి ధ్యేయం కావాలని జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు doctor Chandrasekhar Goud, Gouda professionals officials association జిల్లా అధ్యక్షులు దుర్గ ప్రవీంద్ర గౌడ్లు అన్నారు. మంగళవారం సాయంత్రం స్థానిక ఏటీఎం ఆసుపత్రిలో రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోప సభ్యత్వం పెంచి గౌడ కులంలో పేదవారికి ఆర్థిక సహాయం అందించాలని, ప్రతిభావంతుల విద్యార్థులకు పురస్కారాలు అందించాలని పేర్కొన్నారు. వివిధ కార్యక్రమాల ద్వారా అందరినీ సంఘటితపరిచి సంఘాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోప వివిధ మండలాలకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, బాధ్యులు పాల్గొన్నారు.
ఇక మనం ముందున్నది కూడా ఏంటంటే ఇక మెంబర్షిప్ పెంచడం అనేది ముఖ్యమైన మన కార్యక్రమంలో భాగంగా మనం ఇంకా ముందుకెళ్ళాలి. రెండవది, మీకు మీకు తెలిసిన మన బంధువులు ఉండే ఉంటారు, విదేశాల్లో ఉన్న మన వాళ్ళు ఎవరైతే ఉన్నా వాళ్ళని కూడా మెంబర్షిప్ మనం చేయాలి. వివిధ డిపార్ట్మెంట్లు కానీ తర్వాత ఏ శాఖలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం మెంబర్షిప్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం అదే ఉన్నది, మేము చేపట్టబోతున్నాము. ఇక మా జనరల్ సెక్రటరీ గారు తర్వాత ట్రెజరర్ గారు మీకు విషయాలన్నీ చెప్పారు. ఇక ముందున్న కార్యక్రమం ఏంటంటే కేవలం మెంబర్షిప్ చేసడం చాలా ఉధృతంగా ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో మేము స్టార్ట్ చేస్తాం. మేము అది దానికి మీ మీ యొక్క మీ వంతు సహకారం కూడా మాకు కావాలి. ఎంతమంది ఉంటే అంతమంది జిల్లా లోపల మనం ప్రతి విలేజ్కి వెళ్ళి మనం ఎక్కడెక్కడ ఎవరెవరు మన మెంబర్షిప్ చేయడం మేము మా యొక్క నెక్స్ట్ కార్యక్రమం. ఇక ముందు మేము ఒకటి మీటింగ్ పెట్టుకొని అంటే ఈ ఇయర్ లోపల మేము ఏం చేయాలో ఒక క్యాలెండర్ మనం రిలీజ్ చేస్తాం. అదే విషయం కూడా మేము వాట్సాప్ ద్వారా మనందరికీ తెలియజేస్తాము. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ.
మరి వారిని ఆ యొక్క సాంఘిక బహిష్కరణ నుంచి వారిని తప్పించి ఇవాళ మళ్ళా యథాస్థిత స్థితికి తీసుకొచ్చినటువంటి గౌరవ మా డాక్టర్ సాబ్ జిల్లా మాకు ఎంతో మాకు అండదండలతోటి ఉన్నందుకు మా ఈ సందర్భంగా వారిని కూడా అభినంది అభినందించదలుచుకున్నాను. మరి అట్లాగే ఆనాటి ఆ ఆత్మకూరు సంఘటన మనకు ఒక గుణపాఠం లాంటిది. అటువంటి రాకుండా ఉండడానికి మనం అందరం ఐకమత్యంగా ఉండి ఎటువంటి చిన్న అంటే మనలో మనకు ఐకమత్యం ఉన్నప్పుడే అటువంటి సంఘటనలు జరగవు జరగవని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకొక విషయం కూడా ఏమంటే మనకు జ Jagityal జిల్లా కేంద్రంలో మహంకాళి టెంపుల్.
కూడా ఇంటింటికి పోయి సభ్యత్వాల కోసం ఒక్కొక్కసారి మనం వాట్సాప్ స్టేటస్లో చూస్తుంటే సర్ప్రైజింగ్ అనిపిస్తుంది. కోరుట్లాలో ఎక్కడో మారుమూల గ్రామం, లేకపోతే ఎక్కడనో మల్లాపూర్లో మారుమూల గ్రామం, మెట్పల్లిలో ఏదో గ్రామంలో పోయి అక్కడ ఒక రిసిప్ట్ పెట్టి వారిని అభినందించాలి. సార్ అయితే ఎక్కడ పోయినా కూడా ఆయన పోయి అక్కడ మెంబర్షిప్ చేయించడం, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఎస్, వీళ్ళంతా ఒక సంవత్సరమే అయింది కాబట్టి ఇప్పటికైనా నిజంగా అభినందించదగ్గ విషయమే. నిజంగా కూడా జిల్లా అంతా కూడా మెంబర్స్ని అందరినీ కూడా కలుపుకొని చేయడం అనేది ఒక కత్తి మీద సాము లాంటిది, అంత అలకటి పని కాదు. ఎందుకంటే నేను నేను కూడా చాలా సందర్భాలలో ఆర్గనైజేషన్ చేస్తుంటాం కాబట్టి చూస్తుంటాం. కానీ మీరు డెఫినెట్గా ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ మీరు ఒక గోపా నుంచి వెళ్ళి మనం అనేటోళ్ళం ఒక ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఒక క్యాలెండర్ రిలీజ్ చేయడం అనేది ఒక పునాది. ఇవాళ ఇది చేసినామంటే రేపు పొద్దున దినానికి ఇంకేమైనా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి నిజంగా ఇది ఒక మనకు దోహదపడుతుంది. వారు అన్నట్టుగా కాంట్రిబ్యూషనే కావచ్చు, ఇది ఏదైనా కావచ్చు, మన సభ్యులు కూడా, మన సభ్యులతో పాటు వేరే వాళ్ళు కూడా మన గౌడ్స్మి మనకి ఏం తక్కువ ఉంది పోయి మనం ఈ వీళ్ళకి ఇస్తే పోయేది ఏమున్నది, రేపు పొద్దున మనమే మన కులపులే కదా ఎదుగుతారు, లేకపోతే మన కులపులకు మంచి అవకాశాలు రేపు పొద్దున దినాలకు ఉంటాయి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ మనకు సపోర్ట్ ఇస్తుంటే ఇంకా ధైర్యం నిండుతుంది. వాస్తవానికి ఇలా చిన్న ఎగ్జాంపుల్ అవసరం లేకుండా మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకున్నా, మొన్న ఆత్మకు సంబంధించింది కుల బహిష్కరణ అనేది చాలా బాధాకరం. అసలు ఈ రోజులలో ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్న వాళ్ళము ఎక్కడైనా ఒక మనిషినో లేకపోతే ఒక ఒక ఐదారు మందినో లేకపోతే ఒక ఒక కులాన్ని దూషిస్తేనే మన ఇవాళ రేపు జైల్లో పెడుతున్నారు. అసలు మొత్తం కుల కులాన్ని బహిష్కరించి ఆ ఊర్లో వీడీసీ కమిటీ వాళ్ళు చాలా ఇబ్బంది పాలు చేశారు. పాపం ఒక మూడు రోజుల వరకు వాళ్ళకి అసలు ఏం చేయాలో తోచలేదు. కానీ దాని తర్వాత మనం ఇచ్చిన మనోబలము మన ధైర్యము కానీ వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే డైరెక్ట్ ఎంఆర్ఓ గారి దగ్గర గట్టిగా మాట్లాడారు, సిఐ ఎస్ఐ దగ్గర మాట్లాడారు, గట్టి కొట్లాడారు. మా జాగా సార్ ఇది మేము ఎందుకు ఇవ్వాలి అనే ధైర్యంతోనే వాళ్ళు ముందుకు పోయారు. నిజంగా అప్పుడు ఎంఆర్ఓ గారు సిఐ గారు వాళ్ళు పూర్తి సహకరించారు కాబట్టి మళ్ళీ వాళ్ళకు ఆ వీడీసీ కమిటీ వాళ్ళకి హెచ్చరించి మొత్తం కుల బహిష్కరణ ఎత్తేసి ఆ జాగాని ఎవరికైనా అమ్ముకోవచ్చు అనే ధైర్యాన్ని ఇచ్చారు. ఇవాళ. అంటే ఆ ఆ సందర్భంగా నేను వాళ్ళ ఊరికి పోయి చూస్తే వాళ్ళ సంతోషానికి హద్దులు. ఎందుకంటే ఒక ఊరంతా కూడా కులాన్ని వెలివేసినంత ఫీలింగ్ ఉంది అక్కడ వాళ్ళందరికీ. అసలు ఏంది ఇది, మా జాగా మేము అమ్ముకోవద్దా, మరి మా జాగాని వేరోళ్ళు ఆక్యుపై చేయడం ఏంది, మేము దానికి అడ్డుపడుతుంటే కులాన్ని వేరు చేయడం ఏంది అనేది ఆడోళ్ళు పెద్దోళ్ళు మగోళ్ళు అందరూ ముసలోళ్ళు కంచెల్లి అందరూ కొంచెం ఒక రకమైన భయంలో ఉండే. మరి మేము వాళ్ళ ఊర్లకు పోయిన తర్వాత నిజంగా వాళ్ళు ఎంతో సంతోషపడ్డారంటే మమ్మల్ని అందరినీ కూడా స్వాగతించుకుంటూ ఊర్లలో తీసుకుపోయి అక్కడ గ్రామ పంచాయతీ దగ్గర ఛాయ్ తాపించి మళ్ళీ మెసేజ్ కాల్తో కూడా రావచ్చు. ఇది మన సభ్యులది కదా, వేరే వాళ్ళ దగ్గర పోతలేం కదా. మన సభ్యత్వంలో మన సభ్యులు ఉన్నారు, లేకపోతే ఎక్కడున్నామో రోజుకు మనం ఎన్నో రూపాయలు ఖర్చు పెడుతున్నాము. అటువంటిది ఒక్కసారి ఇక్కడ మన దగ్గరకు వస్తే ఇక్కడ నిండుగా కనబడితే మనందరికీ కూడా ధైర్యం, ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి ఫలానా దాంట్లో ఉన్నాడు అని చెప్పేసి మనకు కూడా అందరికీ ఒక మంచి ధైర్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు బైసాబ్ అన్నట్టు ఖచ్చితంగా ఏ డిపార్ట్మెంట్లో ఎవరు ఎక్కడున్నామో మనందరి జిల్లాలో మనకు అందరికి తెలవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా ఏంటంటే ఏ జిల్లాలో గొప్ప ఉద్దేశమే అది కదా, అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అనుకున్నప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఎందరు ఉన్నారు, డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, అడ్వకేట్లు ఎంతమంది, ఇంజనీర్స్ ఎంతమంది, టీచర్స్ ఎంతమంది, అట్లా వాళ్ళ ఫోన్ నెంబర్లతో పట్టిస్తే ఏంటంటే మన జిల్లాలో ఎవరికైనా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మన వాళ్ళు మనల్ని వెతుక్కోకుండా ఈజీగా అయిపో అప్రోచ్ అయిపోతుంది అనేది నా మా కాన్సెప్ట్. అట్లా చేద్దామని చెప్పేసి తెలియపరచుకుంటూ మరి మీరందరూ ఇక్కడ రావడం, మరి క్యాలెండర్ ఆవిష్కరణలో మీరందరూ కూడా పాల్గొనడం మాకందరికి కూడా సంతోషాన్ని ఇస్తున్నది. మళ్ళీ కూడా చాలా సందర్భాల్లో నేను చెప్తా ఉన్నాను, ప్రెసిడెంట్ అశోక్ అన్న గారికి కూడా చెప్పిన, రవీంద్ర అన్న గారికి కూడా.